ప్రపంచంలో కొన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్ని గుర్తించారండి. ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, చల్లగా, చలాకీగా, దీర్ఘాయుష్మాన్ భవ అన్నట్టుగా బతుకుతున్నారట. ఆరోగ్యకరమైన, ఆనందకరమైన సంపూర్ణ జీవితానికి జీవన శైలి మార్పులతో సాధించవచ్చని చెప్పేసి ఈ బ్లూ జోన్స్లో ఉన్న ప్రాంతాల వాసులు నిరూపించారు. ప్రపంచంలో శతాధికులు ఎక్కడున్నారని చెప్పేసి ఐడెంటిఫై చేస్తే 5 ప్రాంతాల్లో ప్రపంచం మొత్తం మీద 100 ఏళ్ళ కంటే ఎక్కువ బతికిన వాళ్ళు చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఇప్పుడు కూడా కుర్ర కారుల యంగగా, నిత్యం యవ్వనవంతులుగా హుషారుగా ఉన్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు 5 ప్రాంతాల్లో గుర్తించారండి. ఒకటి ఒకినావా, ఇది జపాన్లో ఉంటుందండి. ఇకియా ప్రిన్సిపల్స్ కూడా ఈ సంబంధించిన వాళ్ళే. ఇప్పుడు రకరకాల ప్రిన్సిపల్స్ వస్తున్నాయి జపాన్ ప్రపంచాన. ఆ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి వచ్చినవే. ఉదాహరణకు జపాన్లో కొన్ని రకాల విధానాల వల్ల వాళ్ళ Longevity పెరుగుతుంది, ఎక్కువ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుందని దానికి సపరేట్గా పుస్తకం వచ్చింది. సపరేట్గా నేను క్లాస్ కూడా చెప్తాను. దాంట్లో 10 ప్రిన్సిపల్స్ ఉంటాయి. దాంట్లో వన్ ఆఫ్ the భాగం ఏంటంటే జపాన్లోని ఒకినోవా. 2 సార్జీనియా అండి, ఇది ఇటలీలో ఉంటుంది. అది Sardinia అనేది ఇటలీలో ఉంటుంది. మూడోది Loma Linda, ఇది అమెరికాలో ఉంటుందండి. నికోయా పెనిన్సులా కోస్టారికాలో ఉంటుందండి ఇది. ఇంకా ఐదోది Ikaria Greece లో ఉంటుందండి. ఈ 5 ప్రాంతాలను ఏమంటారంటే Blue Zones అంటారనమాట. ఇవన్నీ స్లైడ్స్ నేను వెనకాల పెడతాను, మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ బ్లూ జోన్స్లో తక్కువ దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయంటే డయాబెటీస్, బీపీ, కిడ్నీ ప్రాబ్లమ్స్, దీర్ఘకాలికంగా వెంటబడే జబ్బులు చాలా తక్కువ కనిపిస్తాయండి వీళ్ళలో. ఎక్కువ ఆయుర్దాయంకు 9 ప్రధాన కారణాలుగా గుర్తించారండి. ఈ 9 ప్రధాన కారణాల వల్ల వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు. దీర్ఘకాలిక జబ్బులు ఏవైతే ఉన్నాయో అందరికీ పెట్టి పీడించేవి అవి తక్కువగా ఉన్నాయండి. సో ఈ ఒక్కొక్క కారణం తెలుసుకుంటే మీరు కూడా నిత్య యవ్వనంతో, నిత్య ఉత్సాహంతో హుషారుగా 60లో కూడా 20లో కనిపిస్తారు. ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే మీ వయసు 20 ఏళ్ళు తగ్గుతుందన్నమాట. చూద్దాం అవేంటో. సో వేరే జపనీస్ టెక్నిక్ అది కూడా అదొక ఎపిసోడ్ చేస్తాను. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుంటాం. ఒకటి, నెంబర్ 1, ప్రకృతికి దగ్గరగా సహజంగా శారీరక శ్రమతో ఉంటారు. నేను చాలా వీడియోలో చెప్తుంటాను, ప్రకృతిని ప్రేమించండి, ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, నేచర్ అనేది it heals you. ఎప్పుడైతే నువ్వు ప్రకృతి దగ్గరలో ఉంటావో ఆ దగ్గరగా ఉండడం వల్ల ఇండైరెక్ట్గా నీ బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ వస్తాయి. ఒకటి, ప్రకృతికి దగ్గరగా ఉంటారు. రెండోది, శారీరక శ్రమ ఎప్పుడు మర్చిపోరండి. మనం లిఫ్ట్ లేకుండా ఎక్కం, ఎక్స్కలేటర్ లేకుండా ఎక్కం, కారులోనే వెళ్తాం. ఆఖరికి ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా సామాన్లు ఎవరో బిగ్ బాస్కెట్ మరో అవి తీసుకొచ్చేస్తాయి. ఫిజికల్ యాక్టివిటీ లేదు, ఎప్పుడు ఏసీలో ఉంటాం, ఎప్పుడు వెబ్ సిరీస్ చూస్తాం, బాడీకి శారీరక శ్రమ లేదు. ఎక్కువ కాలం జీవించేవారు వారు తమ దినచర్యలో భాగంగా వారిని నిరంతరం కదిలించే అంటే మూవ్ మూవ్ మూవ్. నేను చాలాసార్లు చెప్పాను, ఆల్వేస్ మూవ్ మూవ్, చలనం కావాలన్నమాట. చలించే వాళ్ళకి ఏ జబ్బులు ఉండవు. చలనం లేకుండా ఒకే చోట ఉండి మూవ్మెంట్ లేకుండా శారీరక శ్రమకు లేకుండా దాన్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, వాళ్ళకే జబ్బులు వస్తాయి. సో కదిలించే వాతావరణంలో నివసిస్తుంటారు. వారు తమ సొంత తోటలను పెంచుకుంటారు. ప్రతి ఇంటిలో పూర్వకాలం ఒక ఆనప చెట్టు, కొన్ని టమాటా మొక్కలు, కొన్ని వంకాయ మొక్కలు, కొంచెం తోటకూర, ఒక కరివేపాకు చెట్టు, ఒక తులసి చెట్టు, ఒక కొంచెం కొత్తిమీర, ఇలాగ అన్నీ ఉండేయండి పల్లెటూరులో ప్రతి ఇంట్లో. నేను ఒక ఆవు లేదా ఒక గేదె, ఒక గడ్డివాము, పెంట లాంటిది ఏదైనా వస్తే డంగు పేడ లాంటిది ఏదైనా ఉంటే గోబర్ గ్యాస్ ఉంటుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటండి, ఎవరింట్లోనూ అటువంటి లేదు, బిజీ అయిపోయారు అందరూ కూడా. సో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం మానేసి ఇంకొకరికి అప్పచెప్పేశారు. ఆటోమేటిక్గా శారీరక శ్రమ లోపించింది. ఈ ప్రాంత ప్రజలు సాధ్యమైనంత సహజంగా ఇంటి పనికి, తోట పనికి యంత్రాలు ఉపయోగించకుండా, మిషన్స్ ఉపయోగించకుండా శారీరక శ్రమతో జీవిస్తారు. పచ్చదనాన్ని ప్రేమిస్తారు. పచ్చదనాన్ని ప్రేమించడం ఫస్ట్ అన్నిటికంటే ప్రధానమైనది పచ్చదనాన్ని ప్రేమించడం అండి. పచ్చదనాన్ని ఎవరు ప్రేమించారో వాళ్ళ మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. వృక్షో రక్షిత రక్షిత అని చెప్పి అందుకంటాం. ఇది నెంబర్ 1 ప్రిన్సిపల్. ప్రకృతికి దగ్గరగా ఉంటారు, శారీరక శ్రమని కలిగి ఉంటారు. నెంబర్ 2 ప్రిన్సిపల్లోకి వెళ్దాం. నెంబర్ 2, జీవిత ప్రయోజనం తెలుసు, పర్పస్ ఆఫ్ లైఫ్. నువ్వు ఎందుకు బతుకుతున్నావు అని ఎవరిని అడగండి. బాగా డబ్బు సంపాదించాలి, 4 ఫ్లాట్లు కొనుక్కోవాలి, వీలైతే 4 కార్లు కొనుక్కోవాలి, వీలైతే జగన్మామ గారి లాగా 500 కోట్ల రూపాయలు సౌదీలో ఉన్నా సరే I'm happy.
విలాసవంతమైన జీవితం, ఇది పర్పస్ ఆఫ్ లైఫ్ అనుకుంటారు. పర్పస్ ఆఫ్ లైఫ్ ఏం కావాలి అంటే దీంట్లో మళ్ళీ తిరిగి 4 ప్రిన్సిపల్స్ ఉంటాయి. దీన్ని ఒకినావాలో దీన్ని ఇకిగాయ్ అని ఇందాక చెప్పాను. ఇకిగాయ్ ప్రిన్సిపల్ గురించి మళ్ళీ చెప్తాను ఇంకొక ఎపిసోడ్లో అని చెప్పేసి. పొరపాటున ఇకియా అన్నాను, ఎందుకంటే మాకు హైదరాబాద్లో స్టోర్ ఉంది కదా, అది అలవాటు పడిపోయాం. ఇకిగాయ్ ప్రిన్సిపల్ గురించి ఒక ఎపిసోడ్ చెప్తాను అని. నికోయిన్స్లో ప్లాన్ డి వీడా అని పిలుస్తారు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తారు ఈ విధానాన్ని. సో ఒకినావాలో, జపాన్ ఒకినావాలో ఇకిగాయ్ అంటారు, నికోయన్స్లో ప్లాన్ డి వీడా అని పిలుస్తారు. ఈ రెండింటికి నేను ఉదయమే ఎందుకు నిద్రనిస్తానంటే అని అర్థం. నేను ఎందుకు ఈరోజు ఉదయంగా లేస్తాను, what is the purpose of get up on early morning, నేను ఎందుకు లేవాలి, వేకప్ ఎందుకు కావాలి, ఏదో పర్పస్ ఆఫ్ లైఫ్ ఉండాలి. అంతేకాని బద్ధకంగా పడుకుని బద్ధకంగా లేచే వాళ్ళకి, ఉదయం 5 గంటలకు లేచే వాళ్ళకి హుషారుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, సంతోషంగా ఉంటారు, నిరాశ నిస్పృహలకు ఉండరు. 6 తర్వాత ఒక్కొక్క అరగంట గంట పెరిగే కొలది వాళ్ళ బద్ధకం ఉంటుంది, వాళ్ళ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్నట్టు. అర్ధరాత్రి 1 గంట వరకు ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి అనొచ్చు. ఓకే, మరి వాళ్ళకి వాళ్ళ యొక్క వృత్తి బట్టి వాళ్ళు డిసైడ్ అవ్వాలి. అయినా వాళ్ళు కూడా ఎర్లీగా లేచి పనులు ముగించుకొని కావాలంటే మధ్యలో కాసేపు పడుకోవచ్చు, అది వేరే సంగతి. నెంబర్ 3, అలా వారు తమ బలమైన జీవిత ప్రయోజనాన్ని రోజు గుర్తు చేసుకుంటారు. నేను ఎందుకు లేస్తున్నానంటే, ఎందుకు నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేస్తున్నానంటే, శుభోదయం అనేది ఎందుకంటే, ఉషస్సు కంటే నేను ఎందుకు ముందుకు లేవాలంటే, ఈనాడు గారు ఉషస్సు కంటే ముందు లేచేది ఈనాడు పత్రిక అన్నట్టుగా ఎందుకు లేవాలంటే ఆ ఆలోచన, ఎందుకు లేవాలి. నేను పూర్వకాలం పుస్తకాలు రాసినప్పుడు కానీ, ఎడిటర్గా ఉన్నప్పుడు కానీ, హిప్నటిజం సీడీలు రికార్డ్ చేసినాక 2 గంటల 35 నిమిషాలు లేచేవాడిని. నాకు పని ఉన్నప్పుడు 3 గంటలు లేస్తాను ప్రతిరోజు. పని ఉన్నా లేకపోయినా సరే 4:30 కంపల్సరీ లేస్తాను. ఒకసారి 4కి లేస్తాను, ఒకసారి 4:30, మ్యాక్సిమం 4:30 దాటదండి. 4:30కి లేస్తాను, గ్రీన్ టీ కానీ మామూలు టీ కానీ తాగుతాను, వర్క్ చేసుకుంటాను. అసలు ఒక్కరోజు కూడా అది తప్పదు. 6 to 7 walking చేస్తాను, ఇంటికి వస్తే 7:15, that's all. అప్పుడు మళ్ళీ ఒక గంట పుస్తకాలు రాయడం కానీ ఏదోటి వర్క్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ లేవడం అంటే మనం పూర్వకాలం మన హిందూ సంస్కృతి ప్రకారం బ్రహ్మకాలం ఉండేవారు. సైన్స్ ప్రకారం ఆల్ఫా వేవ్స్ వస్తుంటాయి, చాలా సబ్ కాన్షియస్ మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అప్పుడు ఏదనుకుంటే అది జరుగుతుంది, యద్భావం తద్భావత్ అంటే అది. 4, కేవలం ఈ ఒక్క ఆలోచనతోనే 7 సంవత్సరాల వరకు ఆయుర్దాన్ని పెంచుకోవచ్చు అన్నమాట. నేను ఎందుకు ఉదయం లేస్తాను, పర్పస్ ఆఫ్ లైఫ్ తెలిసి వై నేను ఎందుకు వేకప్ ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాను, నా జీవితానికి లేవవలసిన అవసరం ఏంటి, నాకు ఈ లైఫ్కి పర్పస్ ఏంటి అని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా 7 years ఎక్కువ బతుకుతారటండి. ఏదో బతుకం, లేచాం, పడుకున్నాం, తిన్నాం, పడుకున్నాం, విసరించాం, ఓటీటీలో చూసాం, సినిమాలు చూసాం, రాత్రి పడుకున్నాం, మొబైల్ అడ్డమైన గడ్డి చూసాం, సైబర్ పొల్యూషన్ బుర్రలో పెట్టుకున్న వాళ్ళతో కంపేర్ చేస్తే 7 ఏళ్ళు ఎక్కువ బతుకుతారట. So having a strong sense of purpose is linked to many positive health outcomes, including better sleep, fewer strokes and heart attacks, and lower risk of dementia, disability and premature death. Heart అటాక్లు తక్కువ ఉంటాయట, స్ట్రోక్స్, పెరాలసిస్ లాంటివి తక్కువ ఉంటాయట, డిమెన్షియా, అల్జీమర్స్, పార్కిన్సన్ లాంటివి తక్కువ ఉంటాయట. చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. పర్పస్ ఆఫ్ లైఫ్ తెలిసి బతకాలి, జీవిత ప్రయోజనం గమనించాలి, ఉదయం నేను ఎందుకు లేస్తున్నాను అనుకుని పడుకోవాలి. This is the second cause అండి. Number 3, stress management, stress free life. Blue zones ప్రజలు తమ దైనందిన జీవితంలో కలిగే ఒత్తిడి తగ్గించడానికి మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటారు. ప్రతి గంటకో అరగంటకో ఫ్యూ మినిట్స్ బ్రేక్ తీసుకుంటారండి. నెంబర్ 2, ఒకినావా ప్రజలు మధ్యలో 2 నిమిషాల పాటు తమ పూర్వీకులను తలుచుకుంటారు. జపాన్లోని ఒకినావా ప్రజలు ఏం చేస్తారంటే మధ్య మధ్యలో కళ్ళు మూసుకుని వాళ్ళ తాతల్ని, తండ్రుల్ని, ముత్తాతల్ని, భీష్మాచార్యుని, ద్రోణాచార్యుని, కర్ణుడిని ఇలాగా ఏదో సినిమాలో డైలాగ్ లాగా తాతలు, ముత్తాతలు, మేనమామలు, గురువులు వీళ్ళందరూ అన్నట్టుగా కళ్ళు మూసుకుని మీ తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఓ 2 నిమిషాలు కళ్ళు మూసుకుని తెలుస్తారు. వాళ్ళందరూ Longevity బతికిన వాళ్ళు. నెంబర్ 3, మిగిలిన 4 ప్రాంతాల్లో ఈ హ్యాపీ అవర్ని తమ ఆనందానికి ఒక గంట కేటాయిస్తారు. ఒకినావాలో కాసేపు కొంచెం కొంచెం గ్యాప్లో 2 minutes 2 minutes చొప్పున పూర్వీకులు తెలుసుకుంటే, మిగతా 4 ప్రాంతాల్లోని బ్లూ జోన్ 4 ప్రాంతాలు ఏం చేస్తారంటే ప్రతిరోజు హ్యాపీ అవర్ అని పెట్టుకుంటారు. ఈ హ్యాపీ అవర్లో ఎంత వీలైతే అంత హ్యాపీగా ఉండడానికి, ఏ పనులు చేస్తే ఆనందంగా ఉంటారో ఆ పని చేయడానికి, స్నేహితులతో గడపడానికి, బంధువులతో మాట్లాడడానికి, ముచ్చట్లు ఆడుకోవడానికి, కబుర్లు చెప్పుకోవడానికి, గెంతులు వేయడానికి, ఎలా వీలైతే అది హ్యాపీ అవర్ అంటే వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు ఉంటారు. అంటే మీకు నచ్చినట్టుగా మీరు ఉండగలగడాన్ని హ్యాపీ అవర్ అంటాం. ఈ ఈ ఈ 3 పాయింట్లు కారణంగా ఒత్తిడి వాళ్ళు స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు, చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఇంకా నాలుగో కారణం, బ్లూ జోన్స్లో ఎక్కువ కాలం బతకడానికి ఆరోగ్యంగా ఆనందంగా సొంత నాలుగో కారణం 80% లా అంటాం. 80% లా అంటే ఏంటో చూద్దాం. ఇది ఒకినావా యొక్క 2500 సంవత్సరాల నాటి కన్ఫ్యూజియస్ మంత్రం. మనకి జన్ ఎలాగో, బుద్ధుడు ఎలాగో, రకరకాల ఫిలాసఫర్స్ ఉన్నారు మనకి. అలాగే కన్ఫ్యూజన్ అనే ఆయన, కన్ఫ్యూజన్ మతం ఆర్ ఫిలాసఫీలో 2005 సంవత్సరాల నుంచి ఉంది. 80% కడుపు నిండినప్పుడు తినడం మానేయాలని ప్రతి భోజనానికి ముందు చెబుతారు. ప్రతి ఒక్కరు కూడా కడుపు అప్పటి వరకు తినద్దు. 80% కడుపు నిండిన అంటే, బెల్లి నిండిన అంటే స్టాప్ it. కొంచెం ఆకలితో ఉండగా మీరు భోజనం ఆపేయండి. ఆకలికి ఉండకపోవడం, కడుపు నిండిన అనుభూతి మధ్య 20% గ్యాప్ తప్పనిసరి. ఇది బరువును అదుపులో ఉంచడానికి వారికి సహాయపడుతుంది. రాత్రి తక్కువ ఆహారం మాత్రమే తీసుకుంటారు, చాలా లైట్గా మీల్స్ తీసుకుంటారు. మనం కడుపు నిండా తినేస్తాం, కడుపు నిండా అని వస్తే భుక్తాయాసం వస్తే అది మంచి భోజనం కింద లెక్క. మంచి భోజనం ఉందని మితాహారం తినాలి కానీ అమితంగా తినకూడదండి, సుష్టుగా తినకూడదండి. 80% తినండి, 20% కొంచెం ఆకలితోటి ఉండిపోండి అంతే. దానివల్ల ఏమవుతుందంటే ఫ్యాట్స్, LDL cholesterol ఉండదు, ట్రైగ్లిజరైడ్స్ ఉండవు, హాయిగా నిద్రపడుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇండైజెషన్స్, యాంగ్జైటీలు, టెన్షన్స్, వర్రీస్, కర్రీస్ ఏవి ఉండవండి. అర్రీ వర్రీ కర్రీలో జబ్బులు వస్తాయి. ఇవేవి ఉండకుండా ఉండడం కోసం ఈ నియమాలు. ఇది నాలుగో ప్రిన్సిపల్స్, 80% లా అంటే. ఇంకా ఐదో ప్రిన్సిపల్లోకి వద్దాం. Most of persons are vegetarians అనమాట. Most of persons are vegetarians. So having plenty of vegetables ఉండాలి. ఈట్ ప్రోటీన్ అంటే మాంసకృతులు ఉన్న ప్రోటీన్ తీసుకోవాలి. Make water you drink of choice, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి. చూజ్ హోల్ గ్రెయిన్ ఫుడ్స్ అంటే మిల్లెట్స్ కావచ్చు, లేదంటే పెసలు, మినువులు ఇవన్నీ ఉంటాయి. గ్రెయిన్స్ ఆల్ తృణధాన్యాలు అంటే వాటిని తీసుకోవాలి. ఆకుకూరలు, కాయగూరలు, తాజా పండ్లు, తృణధాన్యాలు, బీన్స్ ఆహారంగా వీళ్ళు తీసుకుంటారండి. నెలకు 4-5 సార్లు మాంసం మాత్రమే తక్కువ తింటారు, అంతకుమించి తినరండి. 4 to 5 times, 4 to 5 times చాలా తక్కువ నాన్ వెజ్ తీసుకుంటారు అనమాట. కాబట్టి వెజిటేరియన్స్ బాడీ లైట్గా ఉండడానికి, నాన్ వెజిటేరియన్ బాడీ వెయిట్గా ఉండడానికి కారణం ఇదే. అయితే మరి వెజిటేరియన్స్ కూడా పొట్ట వచ్చేస్తుంది మరొకటి ఏంటంటే వాళ్ళు ఎక్కువ నెయ్యి వాడితే, ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ తింటే, ప్రతి దాంట్లో నూనె వేసుకుంటే లావు అవుతారు. బాడీకి వర్క్ లేకపోతే ఎవరైనా సరే లావు అవుతారు. ఓకే, ఆరో ప్రిన్సిపల్, సాయంత్రం 5 గంటలకు కొంచెం వైన్ తాగుతారు. ఇది మాత్రం మీరు మొదలు పెట్టకండి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళు తయారు చేసుకుంటారండి గ్రేప్స్ తోటి, మనకి ద్రాక్ష పళ్ళుతోటి వాళ్ళు ఓన్గా తయారు చేసుకున్న వైన్ అది. మనకి ఆల్కహాల్ మిక్స్డ్ వైన్ వస్తుంది. నిజమైన ప్యూర్ వైన్ అయితే it's very good, antioxidants ఎక్కువ ఉంటాయి రెడ్ వైన్లో ముఖ్యంగా. స్నేహితులతో లేదా ఆహారంతో మితమైన వైన్ వినియోగం బ్లూ జోన్లో జీవనశైలిలో భాగం. Wine and red wine in moderation has been shown to be been beneficial if you consumed as part of Mediterranean diet అంటారు.
సో మన ఆల్కహాల్స్ మిక్స్ చేసిన వైన్లో ఆల్కహాల్ ఉంటుంది. ప్యూర్ రెడ్ వైన్ గానే ఉంటే దాంట్లో బ్రహ్మాండమైన యాంటీఆక్సిడెంట్స్ ఉంటుంది. హార్ట్ అటాక్లు, పెరాలసిస్ రాకుండా కాపాడే గుణం ఉంటుంది. చాలా తక్కువ ఈవినింగ్ ఫుడ్తో పాటు తీసుకోవడం అనమాట. నెంబర్ 7, అందరి కోసం అందరూ. నేను మీకోసం ఉన్నాను, మీరు నా కోసం ఉన్నారు కాదు. ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంకో గ్రూప్ ఆఫ్ పీపుల్ తోటి, ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంకో గ్రూప్, అందరి కోసం అందరూ, అందరి వాడిలాగా ఒక్కడు అందరి వాడు కాదు, అందరి కోసం వీళ్ళు, వీళ్ళ కోసం వాళ్ళు. అంటే ఏదో ఒక నమ్మకంతో నెలకు 4 నుంచి 5 సార్లు అందరూ కలుస్తారండి. పూర్వకాలం దీన్ని అంటే సత్సాంగత్సం అన్నట్టుగానే ఒక అందరూ కలుస్తారు, ఒక సాంగత్సం అనమాట, హార్మోని లాగా అందరూ కలుస్తారు, ఆనందంగా కబుర్లు చెప్పుకుంటారు. మన కుళ్ళు కుతంత్రాలు బ్యాక్ టాక్స్ లేకుండా కలిసి తింటారండి. సహపంక్తి భోజనం కలిసి తింటారండి. విశ్వాస ఆధారిత సంఘంలో భాగం కావడం వల్ల ఆయుర్దాయం 4 నుండి 14 సంవత్సరాల వరకు పెరుగుతుందట. ఏదో ఒక బిలీఫ్ తోటి, ఏదో ఒక పరస్పర ఆధారంతో, ఇంటర్ డిపెండెన్సీతో, ఒకరికొకరు సత్సాంగత్యంతో కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉంటూ జోకులు వేసుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ మీ నచ్చినట్టుగా మీరు ఉండడం. అట్లీస్ట్ నెలకి 4 to 5 times అందరూ బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు కలిసి కబుర్లు చెప్పుకోవడం, ఆనందంగా ఉండడం, కలిసి తినడం, కలిసి మాట్లాడుకోవడం, జోకులు వేసుకోవడం ద్వారా చక్కగా మీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వెటకారం ఉంటుంది చూసారు, అలా అనమాట. ఇది 7వ ప్రిన్సిపల్ అనమాట. 8వ ప్రిన్సిపల్ ఒక బంధాలు అనుబంధాలు. నేను ఎప్పుడు చెప్తుంటాను రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అని. రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అని అర్థం అంటే put your loved ones first అనమాట. ఫస్ట్ మీ ప్రయారిటీ ఎవరికి? సన్నిహితులతో, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, తాతలు, మనవరాలతో బలమైన సంబంధాలు కలిగి ఉండడం చాలా అవసరం అనమాట. ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ, వాళ్ళలో మనకులాగా పిల్లలు పుట్టిన పెళ్ళిన అంటే వేరుగా వెళ్ళిపోతుంటారు. అక్కడ జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువ. అందరితో ప్రేమగా ఉండడం వల్ల ఒంటరితనం ఉండదు. సుదీర్ఘ జీవితానికి ఇదొక కారణం. ఒంటరితనం వల్ల 15 నుంచి 19 సిగరెట్లు కాలితే ఎంత బాడీ టాక్సిన్స్ వస్తాయో, ఎంత దరిద్రం బాడీలో వస్తాయో, ఎంత శరీరం తగిలేడిపోతుందో అంత తగిలేడిపోతుందండి. నలుగురితో కలవ ఉండడం, సమిష్టి జీవితం, నలుగురితో కలవడం, సత్సాంగత్యాలు, ఎక్కడో చోట కలవడాలు, మాట్లాడుకోవడాలు, కబుర్లు చెప్పడాల ద్వారా మందాల అనుబంధ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ద్వారా సుమారుగా మీకు ఆల్రెడీ చెప్పాను, చాలా సంవత్సరాలు బతుకుతారండి. సుదీర్ఘకాలం బతకడానికి వీలవుతుంది. లాస్ట్ అంటే సత్సాంగత్యం. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు చెప్తున్నాను. దుస్సాంగత్యం అంటే వెధవలతోటి, విలన్లతోటి, చెడిపోయే వాళ్ళతోటి, కక్క ముక్క లగ్గ పెగ్గు బాగా గంజాయిలు, సిగరెట్లు, డ్రింకింగ్లు పాడైపోయే వాళ్ళతో చేస్తే దుస్సాంగత్యం. సత్సాంగత్యే నిర్మల తత్వం అని చెప్పేసి ఎప్పుడో 7th సెంచరీలో బజగా ఉంది బజగా ఉంది బజగా ఉంది మూడో మధ్యలో మన ఆది శంకరాచార్యుడు చెప్పినట్టుగా సత్సాంగత్యం. ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించిన వ్యక్తులు సన్నిహిత స్నేహితులు అంతా మంచివారే ఉంటారు. 10 మంది స్నేహితులు ఉంటే 10 మంది మంచి వాళ్ళు ఉంటారు. మనం నలుగురితో కలుస్తున్నామంటే నలుగురు తాగుబోతులో, లేకపోతే తిరుగుబోతులో, లేకపోతే సిగరెట్ కాల్చేవాళ్ళు, డ్రింక్ చేసేవాళ్ళు, గంజాయి తాగేవాళ్ళు, కొకైన్ తాగేవాళ్ళు, బలాదురుగా తిరిగేవారు, వేస్ట్ ఫెలోస్, అమ్మాయిలు కామెంట్ చేసేవాళ్ళు, అమ్మాయిలు వాడుకునే వాళ్ళు అయితే ఆ బుద్ధులు మనకు వచ్చేస్తాయి. వీళ్ళందరూ సన్నిహిత స్నేహితులందరూ మంచి వాళ్ళని చూస్ చేసుకుంటారు, మంచి వాళ్ళతో స్నేహం చేస్తారు. అదే సాంగత్యం అంటే. వీరిలో దురలవాట్లు, అనారోగ్య జీవన విధానం మర్చిగానే కనిపించదు. పని పాటలంగటి తినేసేవాళ్ళు, బద్ధకంగా ఉన్నవాళ్ళు, లేజీ ఫెలోసు, సిగరెట్లు డ్రింక్ చేసేవాళ్ళు, 24 గంటలు సెల్ ఫోన్లో కూర్చుని యూట్యూబ్లో వీడియోలు చూసేవాళ్ళు, ఓటీటీలు చూసేవాళ్ళు, పనికి మాలిన అన్ని వీడియోలు చూసేవాళ్ళు, బద్ధకంగా ఉంటూ వాళ్ళు కామెంట్ చేస్తూ వీళ్ళు కామెంట్ చేస్తూ, అవకాశం దొరికినప్పుడల్లా ఎక్కువ తినడం, అవకాశం దొరికినప్పుడల్లా తాగడం, అవకాశం దొరికినప్పుడల్లా ఎంత వీలైతే అంత సోమరితనానికి సంబంధించిన లక్షణాలు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళతో అసలు వీళ్ళు కలవనంటే కలవరు. ఒక్క స్నేహితుడు కూడా ఇటువంటి వాళ్ళు ఉండరండి దాంట్లో. ఎంత మంచి లక్షణం చూసారా? ఉదాహరణకు జపాన్లోని ఒకినావాలో ప్రతి ఒక్కరూ మరో నలుగురితో కలిసి బృందంగా ఏర్పడతారు. వీరు ఒకరికొకరు అండగా ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ ఇంకో 4 మెంబర్స్ తోటి కనెక్ట్ అవుతూ ఉంటారండి. అంటే 5 మెంబర్స్ అనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా కష్టం, నష్టం, సుఖం, ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉంటారు. ఒకరికొకరు నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అనే ఫీలింగ్ తోటి ఉంటారు. మంచి అలవాటు ఉన్న వాళ్ళతో కలిస్తే మీకు మంచి గుణాలు ఉంటాయి, మంచి తత్వం పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఈ 9 ప్రిన్సిపల్స్ పాటిస్తే 100 ఏళ్ళ కంటే ఎక్కువ బతుకుతారండి. డయాబెటీస్, బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, స్ట్రోక్స్ ఇవన్నీ ఉండవు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. కళ్ళులో ప్రసన్న వదనం ధ్యాయేత్ అది ఉంటుంది. నిరంతరం చిరునవ్వు ఉంటుంది, నిరంతరం ప్రేమతత్వం ఉంటుంది, నిరంతరం ఒకరికొకరు సహకరించుకోలే కోఆపరేటివ్ మెంటాలిటీ ఉంటుంది. అంతేగాని సెపరేటివ్ మెంటాలిటీ ఉండదు. ఇవన్నీ ఉంటే ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే.